హలో హాయ్ అండి, శ్రీ వాస్తు విజయము. నేను గుర్రం శ్రీనివాసు, వాస్తు పరిశోధకుని. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ఇంటికి కానీ స్థలానికి కానీ వీధి పోట్లు వీధి చూపులు ఎన్ని రకాలో దాని గురించి తెలుసుకుందామండి. వాస్తు శాస్త్రంలో ప్రధానంగా ముఖ్యమైనదండి వీధి పోట్లు. వీధి పోట్లు ఉన్నప్పుడు ఆ యొక్క గృహము, ఆ ఇంటి లోపల వాస్తు ఎంత కరెక్ట్గా కరెక్ట్గా కట్టుకున్నప్పటికీ కానీ ఆ ఇంటికి వీధి పోట్లు పడ్డప్పుడు చాలా నష్టం చేకూరుతుంది. కాబట్టి ఏంటంటే మీ ఇంటి స్థలానికి ఎట్టి పరిస్థితుల్లో వీధి పోట్లు లేకుండా చూసుకోగలరని నా యొక్క మనవి. ఒక దిక్కులకు ఎన్ని వీధి పోట్లు ఉంటాయో ఈరోజు తెలుసుకుందామండి. ఒక ఇది ఈస్ట్, నార్త్, వెస్ట్, సౌత్. ఈ యొక్క మూలల వీధి పోట్లు చూసుకుంటే తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, తూర్పు ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయ వీధి వీధి చూపు, ఉత్తర వాయువ్యము, దక్షిణ వాయువ్యము, పడమర నైరుతి, దక్షిణ నైరుతి. ఈ యొక్క ఇంటి గృహానికి మూలల వీధి చూపులు, వీధి చూపులైనా వీధి పోట్లైనా వీధి చూపులుగా చెప్పబడుతున్నాను, ఇప్పుడు గమనించండి. అలాగే తూర్పు భాగం చూసుకుంటే ఒకటి తూర్పు ఈశాన్యము ఒక వీధి చూపు. అలాగే మధ్యమ దాన్ని చూసుకుంటే తూర్పు భాగానికి చూసుకుంటే ఈ యొక్క వీధి చూపు అండి. అలాగే తూర్పు భాగం తూర్పు ఆగ్నేయంకు ఎదురుగా ఒక వీధి ఏర్పడిన అదొక వీధి చూపు అండి. తూర్పు భాగంకి మూడు మూడు భాగాలుగా వీధి చూపు తగిలినప్పుడు అవి వీధి శూలాలు, చూపులు, దోషాలు అవుతుంది. అలాగే ఉత్తర ఈశాన్యము వీధి చూపు, ఉత్తరానికి ఎదురుగా ఈ యొక్క వీధి చూపు. అలాగే ఉత్తర వాయువ్యానికి తగిలినప్పుడు ఇది ఒక ఉత్తర వాయువ్య వీధి చూపుగా మారుతుంది. ఉత్తరానికి మూడు దిక్కులండి, మూడు రోడ్లు ఎదురైనప్పుడు ఈ యొక్క వీధి చూపుగా మారుతుంది ఆ యొక్క గృహము. అలాగే పడమర వాయువ్యము అదొక వీధి చూపు. పడమర దిక్కు రోడ్డు ఎదురైనప్పుడు అదొక దిక్కు అవుతుందండి. ఇది పడమర నైరుతి, పడమర నైరుతి భాగంలో పడ్డప్పుడు కూడా ఇది ఒక వీధి చూపు అవుతుంది. పడమర కూడా మూడు భాగాలు, దక్షిణానికి కూడా మూడు భాగాలు వస్తుంది వీధి చూపులు. ఇది దక్షిణ నైరుతి వీధి చూపు, ఇది దక్షిణ మధ్య భాగము, ఇది దక్షిణ ఆగ్నేయము, యొక్క వీధి చూపులు ఒక గృహానికి పదహారు వీధి చూపులుగా ఉంటుందండి. ఆ గృహానికి ఆ పదహారు వీధి చూపులు పడ్డప్పుడు ఇందులో వీధి చూపులుగా ఉన్నాయి, వీధి పోట్లుగా ఉన్నాయి. ఈ యొక్క వీధి చూపు మధ్య భాగంలో పడ్డప్పుడు ఆ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందామండి. ఒక ఇంటి భాగానికి ఈ యొక్క పదహారు వీధి చూపులు ఎలా ఉంటాయో తెలుసుకున్నాం కదా. ఓకే అండి, thank you, ధన్యవాదములు. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, గంట గంట సింబల్ మీద ప్రెస్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా విన్నపం అండి. Thank you.